అందరికీ నమస్తే. Welcome to KRK Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా సెప్టెంబర్ 12 గురువారం 2024లో విక్రయించిన వివిధ రకాల పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. చాలామంది మాకు ఉదయం ఫోన్ చేసి మాకు పువ్వులు కావాలి అంటున్నారండి. అలా పంపించడం సాధ్యం కాదు. ఎందుకంటే ఆక్షన్ సమయం 6 గంటలకే ప్రారంభమవుతుంది. కాబట్టి కావాల్సిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా చాలామంది 10 కిలోలు ఇవ్వండి, 5 కిలోలు ఇవ్వండి, 2 కిలోలు పంపించండి అంటున్నారండి. అది సాధ్యం కాదు. మ్యాక్సిమం 30 కిలోలు అయితే పంపించగలుగుతాం. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 30 రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో 25 రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 30 రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో 20 రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి 80, గుండీ పూలు 60, పన్నీరాకు 80, పేపర్ వైట్ చామంతి 200, మురబాల్ రోజ్ 100, వెల్వెట్ 50, పింక్ రోజ్ బటన్ 90, వైలెట్ చామంతి 120, కట్ రోజ్ వైట్ 20 పీసుల ధర 60, కట్ రోజ్ రెడ్ 20 పీసుల ధర 60, ఎల్లో రోజ్ 110, సంపంగి 120, సెంటల్ 130, సెంట్రోస్ 110, గన్నేరు పూలు 100, నందివర్ధనం 40, కాకడాలు 250, సన్నజాజులు 380, మల్లె పువ్వులు 450, కనకాంబరం 400, బిస్కెట్ చామంతి 140, ఆర్కాసి 100, పచ్చమల్లె కిలో 390 రూపాయలు. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.